డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఈ యొక్క శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళు ఏ రోజున ఎలాంటి మంత్రం చదువుకుంటే మంచిది అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం శ్రీ గురుభ్యో నమ తదుపరి వృషభ రాశి వృషభ రాశి వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది ఎలాంటి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం వృషభ రాశి వారికి రాష్ట్రాధిపతి శుక్రుడు అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన మంచిది కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న వారికి వరలక్ష్మి వ్రతాలు చేసుకునేటువంటి గనక ఉంటే గనక తూచా తప్పకుండా వరలక్ష్మి వ్రతాలు చేసుకోండి ఈ వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి ప్రత్యేకంగా ఐదు దారపుల తోరణములతో మీరు విశేషంగా పూజ చేసుకోవాలి ఐదు పిండి వంటలతోని పూజాధిక్రతువులు ఆచరించాలి ఐదుగురు ముత్తైదులకు వాయన ఇవ్వాలి ఎందుకు ఇది ఒక ఇది ఇలా చేస్తారంటే సంతానం లేని వారికి సంతానం కలుగుటకు వివాహం కాని వాళ్లకు వివాహం జరుగుటకు ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరింపచేయడం విశేషంగా వస్తుంది ఈ వ్రతాలు చాలా వరకు కూడా కృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి అలాగే నారద మహామునేశ్వరుడు ఈ యొక్క అనసూయకు చేయించినట్టుగా సావి సతీ సావిత్రికి చేయించినట్టుగా పురాణ ఇతిహాస గ్రంథములలో నిక్షిప్తం చేయబడి ఉన్నది విశేషంగా ఈ యొక్క మాసమునందు కృష్ణాష్టమి రోజున అలాగే రాఖీ పౌర్ణమి రోజున గోపూజ గోసేవ చేయడం చాలా మంచిది అలాగే గోవుకు గాసం ఇవ్వడం చాలా మంది గోవుకు గాసము గోసేవ అంటే ఏముందండి ఓ ఆరు వేలు తీసుకెళ్లి ఇచ్చేద్దాము వారికి ఏదో ఒక ఘాసం పెడతారు అని అంటూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో గోసేవ అంటే ఆవుని మనమే స్వయంగా నీళ్లు పోసి కడగడం కానీ గోశాలంతా కూడా శుభ్రం చేయడం కానీ గోమయం ఏమైనా ఉంటే కొంత తీసుకొని వెళ్ళి వీలైతే ఆ గోమయంతో చిన్న చిన్న కప్పుల్లాగా చేసి దాంట్లో ఊదు వెలిగించుకోవడం కానీ చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు కాబట్టి ఈ శుక్రుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి వృషభ రాశి వారు ఈ విధంగా చేసుకోవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు అలాగే అన్ని వర్గాల వాళ్ళు అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి వంట పఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు రైతులు చేతివృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు అందరికీ సంబంధించి శ్రావణ మాసంలో మనకు శ్రావణ మాసం అనేటువంటి పేరు ఉంది కదండి ఆ పేరు ఎలా అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి పేరు వస్తుంది నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే చైత్రమాసం అలాగే విశాఖ నక్షత్రం కనుక పౌర్ణమి రోజు వస్తే వైశాఖ మాసం అలాగే శవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే అది శ్రావణ మాసం ఈ శ్రావణ మాసం జులై ఇరవై ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది ఈ జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి కూడా ప్రారంభమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మనం వీలైతే శివకేశవుల యొక్క ఆరాధన చేయాలి లక్ష్మీదేవి ఆరాధన చేయాలి అలాగే అలాగే గౌరీ స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి కూడా ఆరాధన చేసుకోవాలి ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి అంటే జూలై ఇరవై ఐదు నుండి ఆగస్ట్ ఇరవై ఐదు వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి ఉదాహరణకు రక్షాబంధనం అంటే రాఖీ పౌర్ణమి అలాగే దాన్ని జంధ్యాల పౌర్ణమ అని కూడా అంటారు ఈ పౌర్ణమి నాడు నార్త్ ఇండియా సైడ్ విశేషంగా ఎన్నో పూజలు చేసుకుంటారు అవి ఏంటో అని కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం మనకు రక్షాబంధనం రోజున చాలామంది ఏంటంటే అన్నదమ్ అన్న తమ్ముళ్ళకి అక్కలు లేదా ఆ చెల్లెళ్ళు రక్షాబంధనం రాఖీ కట్టడం మనందరికీ తెలుసు వాస్తవంగా ఈ రాఖీ అనేటువంటిది రక్షగా తోడుగా ఉండాలని చెప్పి పూర్వం భార్యాభర్తలు కూడా కట్టుకునేవాళ్ళు అంటే భర్తకు భార్య కట్టేది రక్షాబంధనం అంటే రక్షగా తోడుగా ఉంటా అని అర్థం అయితే ఈ రక్షాబంధనం రోజున ఖచ్చితంగా మీ యొక్క తోడుబుట్టు ఎవరైనా ఉంటే వారి చేతితో మీ రాఖీని కట్టించుకోండి ఎవరైతే మీ యొక్క పురోభివృద్ధి కోరుకుంటారో వారి యొక్క చేత్తో మీ రాఖీని ఖచ్చితంగా కట్టించుకోండి మంచి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే జంజాల పౌర్ణిమ అంటారు ఎవరైతే ఉప ఉపనయన యజ్ఞోపవీతం ఒంటిపై ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున ఈ యొక్క జంజాన్ని మార్చుకుంటారు అలాగే ఉపనయనమైన వాళ్ళందరూ కూడా ఆ యొక్క రోజున కృష్ణాంజనం అని ఉంటుంది జింక చర్మం దాన్ని హోమంలో వేసేసి ఆ శరీరం పైన అది తాడుగా వేసుకుంటారు మళ్ళీ మార్చుకొత్త వేసుకుంటారు వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పౌర్ణిమ రోజున రైతులందరూ కూడా వీలైతే రైతులందరూ కూడా మీ మీ పంట పొలాల్లోకి వెళ్ళి మీ పంట పండేటువంటి నాలుగు మూలలా కూడా కాస్తంత పసుపు కుంకు వేయండి ఆ రోజున భూదేవత ఆరాధన చేస్తే మంచిది మనం సంక్రాంతి సమయంలో ఉప్పు ఎలా చేసుకుంటారో నార్త్ ఇండియా సైడ్ ఛత్తీస్గఢ్ ఒరిస్సా గుజరాత్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఆవులకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే పసరు వైద్యం లాంటిది ఆ రోజున చేసి తీపి మధుర పదార్థాలు వాటి యొక్క కుడితిలో కలిపి పెడతారు దీని వలన పాడి పంట సమృద్ధిగా ఉంటుంది అని పూర్వం నుంచి మనకు వస్తున్నటువంటి నానుడి అలాగే బలరామ జయంతి అనేటువంటిది ఉంటుంది దానికంటే ముందు జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు నాగుల పంచమి ఉంది నాగుల పంచమి రోజు కూడా గత వీడియోలో కూడా నేను ఈ యొక్క నాగుల పంచమి గురించి లేదా ఈ యొక్క సర్పదోషం ఉన్నటువంటి సమయంలో చేయాల్సినటువంటి దాని గురించి చెప్పా ఏమని అనంటే క్లియర్గా జంట నాగులకి ఈ యొక్క నాగుల పంచమి రోజున క్షీరము అలాగే నీళ్లు పోసి శుభ్రంగా అభిషేకం చేసి క్షీరం అంటే పాలు పాలు నీళ్ళతో అభిషేకం చేసి గంధం పసుపు గంధం పసుపు కలిపినటువంటి మిశ్రమంతో లేపనం రాసి ఇరవై ఒక్క బొట్లు పెట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి రెండు దీప ప్రాణంలో ఒకటి పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఐదు రూపాయలు లేదా పది రూపాయల్లో వీలైనంత వరకు కూడా స్వామివారి దగ్గర పూలు పండ్లు సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే సర్పదోష సంభవిత దోషాలు కూడా పోతాయి ఇవన్నీ కూడా గత వీడియోలు ఇంకా డీటెయిల్డ్గా మీరు ఎంతెంత తీసుకెళ్లాలి ఏంటి అని చెప్పి గత నెలలో ఉన్నటువంటి సమయంలో ఈ కాల సర్పదోష కాలం ఉన్న కాలం కాబట్టి ఈ సమయంలో చేసుకోండి అని చెప్పాను అలాగే ఈ యొక్క తొమ్మిదవ తారీఖు నాడు మనకి ఈ యొక్క పౌర్ణమి అనేటువంటిది వస్తుంది అలాగే నాగుల పంచమి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వస్తుంది అలాగే స్కంద షష్ఠి ఇరవై తొమ్మిది అగస్ట్ వస్తుంది ఆ రోజున కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు జంట నాగులకు అభిషేకం చేసుకోవచ్చు పదహారవ తారీఖు నాడు కృష్ణాష్టమి గో సేవ చేస్తే మంచిది ఆ రోజున అందరూ గోకు ప్రదక్షిణ చేస్తే మంచిది పద్నాలుగవ తారీఖు నాడు బలరామ జయంతి అంటారు ఆరోగ్యంగా లేని పిల్లలు ఎవరైనా ఉంటే ఆ యొక్క పిల్లలకి పిల్లల చేత్తో నాగలికి కంకణం కట్టించి ఆ నాగలి మధ్యలో నుంచి పిల్లల్ని తిప్పుతారు ఈ యొక్క కృష్ణాష్టమి రోజున ఆవు కింది నుంచి పిల్లల్ని తిప్పుతారు ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగాలేకుండా ఉన్న వారందరి యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఇవే కాకుండా మనకి శ్రావణ సోమవారాలు ఉంటాయి శ్రావణ మంగళవారాలు ఉంటాయి అలాగే శ్రావణ శుక్రవారాలు ఉంటాయి అలాగే శ్రావణ శనివారాలు కూడా ఉంటాయి ఈ శనివారాలు ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చేయడం సుదర్శన యాగాలు లాంటివి చేయడం స్వామివారి యొక్క విష్ణునామ సహస్రనామాలు చదువుకోవడం చాలా మంచిది సోమవారం నాడు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఎన్ని సోమవారాలు ఉంటాయన్ని సోమవారాల పాటు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా పఠించడం చాలా మంచిది అలాగే మంగళవారం నాడు విషయానికి వస్తే మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క మంగళ గౌరీదేవికి నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు చేసుకునేవారు ఉంటారు మీ మీ యొక్క ఆచార వ్యవహారాలను బట్టి ఇవన్నీ కూడా తూచా తప్పకుండా దేవతార్చనలో ఎటువంటి లోపం రాకుండా చేసుకుని ఆరోగ్యవంతంగా ఉందండి చాలా మంది ఇవాళ రేపు దిష్టి విపరీతంగా దిష్టి అక్కసు వెళ్ళబుచ్చుకోవడం పలానా వాడు ఇంత సంపాదిస్తున్నాడు అంత సంపాదిస్తున్నాడు నాకు ఆ యొక్క సంపాదన రావట్లేదు అనేటువంటి అక్కచు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు దీంతో ఏం చేస్తున్నారంటే లేనిపోని యంత్రాలని మంత్రాలని ఆపాదించి వాళ్ళ ఇంటిపై వేయడం మంత్రించినటువంటి పదార్థములు వేయడం యంత్రములు వేయడం వేస్తారు పరయంత్ర పరతంత్ర పరమంత్ర విచ్ఛేదనకు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉపయోగపడుతుంది ఈ జ్వాలాముఖి మాల ఎవరికైనా కావాలి అని అంటే చండీ హోమంలో పెట్టి మీ దాకా అందించడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఎవరైనా సరే విత్ సర్టిఫికేషన్ నేను మీ దాకా అందిస్తాను ఆసక్తి కలవారు ఎవరైనా సరే మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు కేవలం బెయ్యి నూట పదహారులకు మీకు ఈ యొక్క సర్టిఫికేట్ తోటి ఈ యొక్క జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద నెంబర్ నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తిగా విశేషంగా ఈ యొక్క మాలని అందుకోండి మా ఛానల్ వాళ్ళు దాకా రీచ్ అవ్వడానికి ఎన్నో రకాలైనటువంటివి పరిశోధనలు చేసి ఏ రెమెడీస్ మీకు చెప్తే బాగుంటుంది మా ద్వారా రాయించుకొని పదే పదే ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు గురువు గారు ఫలానా ప్రాబ్లంతో ఉంటారు అని చెప్పి మీ దాకా అన్ని కూడా చెప్పిస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని లైక్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకో నలుగురికి దాన్ని షేర్ చేసి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయండి దాని వలన కాస్త మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది మాకు కూడా మా ఛానల్ పురోభివృద్ధికి వాళ్ళు అవుతారు అలాగే జాతక పరమైనటువంటి వాటి విషయాల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు జాతకం పూర్తిగా పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటేనే నాకు కాల్ చేసి అడగండి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నేనే కాదు ఎవరి జాతకం చెప్తా అన్నా నమ్మి మోసపోవద్దు ఆ చాలా మంది లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మాత్రం ఉండకుండా ఉండండి వీలైనంత వరకు కూడా జాతకం కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీకు పూర్తి జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది సర్వే జనాశనోభవంతు స్వస్తి